మన చేతికి ఒక ట్యాగ్ వేస్తారు. మనం తిరుపతి వెళ్ళినప్పుడు మన చేతికి ట్యాగ్ వేస్తున్నారు కదా, అలా మన చేతికి ట్యాగ్ వేస్తారు. మీటింగ్ అయిపోయిందాక ఆ ట్యాగ్ ఉంటుంది చేతికి. ఇంత పకడ్బందీగా చేస్తున్నారు కాబట్టి మిత్రులందరూ ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఎన్ని పనులున్నా సరే ఆపుకొని ఆ ఒక్కరోజు మాత్రం జనవరి 10వ తేదీ, అంటే ఈ నెల 10వ తేదీ ఈ గుంటూరులో జరిగే ఆర్ఎంపీల మహాసభకు ప్రతి ఒక్క మిత్రుడు తను వస్తూ వస్తూ ఎవరైనా మన మిత్రులు వాట్సాప్ గ్రూపులో లేని వాళ్ళు, ఈ మహాసభ గురించి తెలియని వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని కూడా తీసుకుని రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఇది ఎవరందరికీ వాళ్ళు, ఇది నా పని కాదు, మీ పని కాదు, అందరి పని, అందరికీ అవసరం ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో మీ మీ డివిజన్ల నుంచి ఎలా మీ నాయకులు ఎలాగ ప్లాన్ చేస్తే అలాగా వాళ్ళ మాట ప్రకారం బయలుదేరి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ అందరం ఇక్కడ డివిజన్ల నాయకులు అందరూ కలిసి కూర్చొని ఎలా చేస్తే బాగుంటుందో అని ప్లాన్ చేస్తూ ఉన్నాం. అలాగే మీ నాయకులు, మీ డివిజన్ నాయకులు అందరూ మీ మీ వాట్సాప్ గ్రూపులో పెడతారు. వాళ్ళు చెప్పేది ఏంటి అని చెప్పి అని అనుకోకుండా, అన్యదా భావించకుండా ప్రతి ఒక్కరూ విధిగా ఈ మహాసభకు హాజరై జయప్రదం చేయాలని కోరుకుంటూ, వచ్చిన మిత్రులకి అక్కడ చేతికి ట్యాగ్ వేస్తారు. దాంతోపాటు అక్కడే భోజన సదుపాయం కూడా అక్కడే ఉంది. మిత్రులందరూ వచ్చి శ్రద్ధగా ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారా, ఎంపీలు ఏం చెప్తున్నారా, మంత్రులు ఏం చెప్తున్నారా, ఈ డిఎంఎన్హెచ్ గారు ఏం చెప్తున్నారా, ఇవన్నీ మనం తెలుసుకుని రాబోయే రోజుల్లో మనం మన గుర్తింపు ఎలా సాధించుకోవాలనే దానికి నాంది. కాబట్టి ఇది ప్రతి మిత్రులు సంఘాలతో, ఫెడరేషన్తో సంబంధం లేకుండా ఆయా డివిజన్ నాయకులు ఎలా చెప్తే అలాగా అందరూ వచ్చి ఈ సభని జయప్రదం చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.